దుత్తలూరు మండలంలో గ్రామీణ జాతీయ ఉపాధి హామీ పథకం సామాజిక తనిఖీ ప్రజావేదిక పదిహేడవ విడత నిర్వహించారు. ఇందులో భాగంగా దుత్తలూరు మండలంలోని పదిహేడు గ్రామ పంచాయతీల వారీగా ఫీల్డ్ అసిస్టెంట్లు చేసిన పనులకు సంబంధించి సోషల్ ఆడిట్ ఆధ్వర్యంలో విచారణ నిర్వహించారు. గ్రామీణ జాతీయ ఉపాధి హామీ పథకంలో భారీగా అవినీతి జరిగినట్లు అధికారులు వెల్లడించారు. కూలీలు పనులకు రాకపోయినా వచ్చినట్లు ముస్తర్లలో నమోదు చేయటం, చనిపోయిన వ్యక్తులకు ముస్తర్లలో కూలీ వేసి నగదు స్వాహా చేసినట్లు అధికారులు గుర్తించారు.
అయితే అంగన్వాడీ టీచర్గా పనిచేస్తున్నప్పుడు పద్నాలుగు రోజులు పనిచేసినట్టు పేమెంట్ చేశారు మేడం. ఆమెను ఎవరిని అడిగా పని అయితే చేయలేదని చెప్పారు.
కంప్లీట్ అయ్యి వర్కులు వాళ్ళు ఏమన్నా మనం హౌసింగ్లో పెట్టలేదనుకోండి, ఇప్పుడు వెళ్ళి చూసి హౌసింగ్లో పెట్టాలనుకుంటే ఈ ఇది దీని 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 విధంగా పేమెంట్ చేయండి అని చెప్పారు. ఆల్రెడీ రూఫ్ లెవెల్ కన్స్ట్రక్షన్ జరుగుతున్న బిల్డింగ్ దీని ప్రకారం ఇవ్వాలి. యాక్చువల్గా basement level twenty eight days ఇవ్వాలా? కానీ అది కాదు మేడం, మేడం.
జీరో ఈ ఫైల్ సంబంధించి అంబకునందు పదిహేడు ఎనభై కిలోమీటర్లు రికార్డు ఉంది మేడం. ఫీల్డ్ కొలతలు దిగా పదకొండు అరవై మూడు కిలోమీటర్లు రావడం జరిగింది.
ఫీల్డ్ ఫోటోస్ ఇలానే ఉంటాయి. తీయని ఏరియా వాళ్ళు ఇప్పుడు ఇటు వరకే తీస్తారు సార్, ఈ ఏరియా ఫ్లడ్ రావడం వల్ల మిగతా పిట్లన్నీ బుడిపోతాయి సార్. ఆ ఏరియా మామూలుగా మిగతా ఏరియా అంతా.
మిస్టేక్ ఏంటి? చనిపోయారు లేదా ఊళ్ళో తెలీదా నీకు?
అంటే జంగములు చాలా మంది ఉన్నారు మేడం, అందుకని ఎంతమంది పెట్టాను, పొరపాటున అది జరిగింది మేడం.
కట్టుకో.
మీ వాళ్ళని మెజర్మెంట్ చూపించిన వాళ్ళని అడగండి, వాళ్ళకి తెలియదు కదా.
ఈరోజు సామాజిక తనిఖీకి సంబంధించి మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం సంబంధించి ఈరోజు దుత్తలూరు, నెల్లూరు జిల్లా దుత్తలూరు మండలానికి రావడం జరిగింది. పదిహేడవ విడత సామాజిక తనిఖీ చేసుకోవడం జరిగింది. మనకి ఒకటి నాలుగు రెండు వేల ఇరవై మూడు నుంచి ఒకటి ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగు వరకు మనం వర్క్స్ చేసిన వర్క్స్ అన్నీ కూడా సోషల్ ఆడిట్ టీం ద్వారా వెరిఫై చేయించి పది రోజులు కూడా ఇక్కడ ఉండి వాళ్ళు వెరిఫై చేయడం జరిగింది. దానికి సంబంధించి ఓపెన్ ఫారంలో ఈరోజు సామాజిక తనిఖీగా మేము నిర్వహించడం జరిగింది. దాంట్లో ఈజీఎస్ సంబంధించి ఏడు కోట్ల యాభై తొమ్మిది యాభై లక్షల ఇరవై తొమ్మిది వేలు మనకి టోటల్గా జరగడం, వేజ్ కానివ్వండి, మెటీరియల్ పేమెంట్ కానీ చేయడం జరిగింది. అదేవిధంగా మిగతా డిపార్ట్మెంట్లతో కలుపుకుని ఎనిమిది కోట్ల డెబ్బై డెబ్బై తొమ్మిది లక్షల అరవై తొమ్మిది వేల తొమ్మిది వందల అరవై రూపాయలు టోటల్ జర చేయడం జరిగిందండి. దీంట్లో కొన్ని కొన్ని మిస్టేక్స్, కొన్ని లోపాలు ఇటువంటివన్నీ కూడా చూడడం జరిగింది. మన ఫీల్డ్లో ఎవరైతే సోషల్ ఆడిట్ టీము ఐడెంటిఫై చేస్తున్నారో వాటికి సంబంధించి కరెక్ట్గా అది మళ్ళీ ఒకసారి మనం విచారణ చేసి దాని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ విధంగా చూస్తే మూడు లక్షల ఎనభై వేల నూట డెబ్బై నాలుగు రూపాయలు మాకు రికవరీగా నిర్ణయించడం జరిగింది. అది టీఏ కానివ్వండి, ఈసీ కానివ్వండి, అదేవిధంగా సిఓస్, ఎఫ్ఎస్ అందరి నుంచి. కాబట్టి తప్పనిసరిగా ఈ అమౌంట్ అంతా కూడా వాళ్ళకి సంబంధించిన పర్సన్స్ ద్వారా మేము రికవరీ చేయడం జరుగుతుందండి. అలాగే చిన్న చిన్న మిస్టేక్స్ ఏమైనా ఉన్నప్పుడు కూడా వాళ్ళని కూడా మనం మందలించడం జరిగింది. నెక్స్ట్ ఈ విధంగా జరగకుండా చూసుకోమని చెప్పేసి చెప్పడం జరిగిందండి. ఈ అమౌంట్ అంతా అతి త్వరలోనే డ్వామా ఆఫీస్ నుంచి వారికి నోటీసులు జారీ చేయబడతాయి. తద్వారా వాళ్ళకి అమౌంట్ అది వాళ్ళ నుంచి రికవరీ చేయడం జరుగుతుందండి. గవర్నమెంట్కి కట్టించడం జరుగుతుంది.